ప్రేమిస్తాడు, కరుణిస్తాడు, మనల్ని ఎంతగానో కాపాడుతూ ఉంటాడు.
ప్రేమిస్తాడు, కరుణిస్తాడు, ఎంతగానో కాపాడుతూ
ఇది మనం దేవుని ఎడల మనం కోరుకునే ఎవరైనా అది మంచిదే. ఎందుకంటే దేవుడికి మనకి ఉన్న ఆ బంధము, ఆ ప్రేమ ఎలా ఉంటదంటే ఆయన మనల్ని ఎప్పుడు కూడా మనం రక్షించాలి, కాపాడాలి.
ఎందుకంటే దేవుడికి ఉన్న ఎలా ఉంటుంది?
మనం అనుకున్న, మనం కోరుకున్న ఈవులు మనకు దేవుడు ఇవ్వాలి. దేవునితో మనకి ఎప్పుడు ఇలా సత్సంబంధం కలిగి ఉండాలి. దేవుడితో మన ప్రేమ ఇలా ఉండాలి. దేవుడు మనల్ని ప్రేమించి ఉండాలి. ఎందుకంటే నిజంగానే ఆయన ప్రేమ సంపూర్ణుడు. యోహాను సువార్తలు ఏమంటది? ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి మన కోసమంట ప్రాణాన్ని కూడా ఇచ్చాడు.
ప్రేమించాడు కాబట్టి
అప్పటికి మనం ఎలాగున్నాము? మనం ఇంకానూ భక్తిహీనులుగానే ఉన్నాం, పాపులుగానే ఉన్నాం, ఇంకా దుష్టులుగానే ఉండగానే ఆయన యవ్వనకాల రక్తము మన కోసం కార్చాడని చెప్పేసి భక్తుడు రాస్తున్నాడు.
పాపులుగా
అంటే ఇంత ప్రేమ కలిగిన దేవుడు మరి ఎప్పుడైనా కోపగించుకుంటే ఏమండి, ఎప్పుడైనా కోపగించుకుంటే, అలా కోపగించుకునే పరిస్థితులు ఒకవేళ మనం చేస్తే మరి దేవుడు ఎంతకాలము ప్రేమ చూపిస్తాడంటారా?
దేవుడు ఒకవేళ మనం చేస్తే దేవుడు కాలము ప్రేమ
మరి మనం చేసే పనులు బట్టి ఆయన మనల్ని ఎన్నుకున్నాడు కదా, మనల్ని అందరినీ ఎన్నుకున్నాడు.
చేసే పనులు బట్టి ఎన్నుకున్నాడు కదా,
ఆయనలో ఆయన మనల్ని ఒక శిష్యులుగానో భక్తులుగానో దేవుని బిడ్డలుగా మన అందరినీ కూడా ఎన్నుకుని దేవుడు ఆయన సంఘానికి నడిపించాడు.
శిష్యులు దేవుని
ఎవ్వరికో దొరకని అదృష్టము, ఆ భాగ్యము, ఈ వాక్యాన్ని మనకు అందించి దేవుడు మనందరినీ ఎన్నుకున్నాడు.
దేవుడు అలాంటి ప్రజలు
అలాంటి ప్రజలు దేవుడు ఎన్నో వరాలు, ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు మనం ఆయన వ్యతిరేకిస్తే ఎంత బాధపడతాడైనా. ఇలాంటి సంఘటనలు జరిగినాయి కదండి. ఆయన ఇటువంటి ఆశీర్వాదాలు మనకిచ్చాడు. ఆదికాండము మొదటి అధ్యాయము సత్యాన్ని, ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఒక్కసారి చూడండి.
ఇరవై ఎనిమిదవ ఎనిమిదవ
ఎంత దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా ఒకసారి చూడండి, ఒక్కసారి చూడండి.
ఎట్లనగా ఎట్లనగా అంటే మన ఇంట్లో మన పిల్లల గురించి మనం
అంటే మనం ఇంట్లో మన పిల్లల గురించి మనం అప్పుడప్పుడు చెప్పుకుంటాం, మా పాప బాగా చదువుతుంది, బాగా చదువుతుంది. ఎలా చదువుతుందో తెలుసా?
ఎలా చదువుతుందో తెలుసా?
School first. అంటే చదవడం అనేది క్రియ.
అంటే చదవడం అనేది క్రియ.
ఎంత బాగా చదువుతుంది అనేది క్రియా విశేషణం అంటారు.
ఎంత బాగా చదువుతుంది అనేది
అంటే ఆ యొక్క పనికి ఇంకా మనం విశేషణం చేర్చినప్పుడు క్రియ విశేషణం ఎంత బాగా చదువుతుంది అంటే స్కూలుకు ఫస్ట్ వచ్చేంత వరకు చదువుతుంది.
పనికి
దేవుడు వారిని ఆశీర్వదించెను.
వారిని
ఎలాగా?
ఎలాగా?
నార్మల్ ఆశీర్వాదం కదండి, నార్మల్ ఆశీర్వాదం కాదు. మనకి ఇదివరకు, ఇప్పుడంటే రావట్లేదు, సంక్రాంతి టైంలో ఒక ఆయన ఎద్దుని తీసుకుని వస్తాడు.
మనకి
ముందు బోరు వస్తాడు, వెనకాల ఒక ఆయన డ్రమ్ము కొట్టుకుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత ఆయన తర్వాత ఏమో ఒకళ్ళేమో ఇలా ఇలా వాయించుకుంటూ వస్తారు, డోలక వాయించుకుంటూ వస్తూ ఉంటారు.
వచ్చిన తర్వాత
వాళ్ళు వచ్చి ఏం చేస్తారు మనకి? వాళ్ళకి కావాల్సింది మనం పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు మనకి?
దీవిస్తాడు. ఎలాగా? మీకు శుభోజయం కలగాలి, మీ పాడి పంటలు విస్తీర్ణం అవ్వాలి, మీ పిల్ల పాపలు అందరూ కూడా క్షేమంగా ఉండాలి, మీకు ఆస్తులు కలగాలని దీవిస్తాడు.
అలాగా ఆస్తులు కలగాలి.
మనం ఒక్కసారిగా ఏమైపోతాం?
ఒక్కసారిగా ఏమైపోతాం?
దాన్ని చూసి, ఆ దీవెని చూసి ఏమవుతాం?
దాన్ని చూసి, ఆ దీవెన పోయి
మనం పొంగిపోయి ఆయనకి తులమో ఫలమో ఇస్తాం. అది మనకి ఆత్మతృప్తి.
అది
నిజంగా జరుగుతుందా?
నిజంగా జరుగుతుందా?
ఆయన మనలాంటి మానవుడే, కానీ ఆయన బ్రతకడం కోసం అలా చేస్తారు.
కానీ ఆయన బ్రతకడం కోసం నీ దేవుడు అలా కాదు.
కానీ దేవుడు అలా కాదు కదా, సర్వ సృష్టికర్త కదా. ఆయన ఎలాంటి ఆశీర్వాదం ఇస్తున్నాడో మరి అప్పుడు ఆయనకే మన ఇంట్లోది పట్టుకెళ్ళి పెడుతున్నాం కదండి. మరి దేవుడిచ్చిన ఆశీర్వాదానికి మనం ఇంకెంత ఇవ్వాలి?
దేవుడిచ్చిన ఆశీర్వాదం
చదవండి, ఇప్పుడు చదవండి. మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది. వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపర్చుకునుడి.
వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకు
చదువమ్మా. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఎంత ఆశీర్వాదం అండి! అంటే మనిషిని చేయకముందే సకలాన్ని సృష్టించాడు దేవుడు.
ముందే సకలాన్ని
వాటన్నిటి మీద కూడా దేవుడు ఆ మనిషికి అధికారం ఇచ్చి ప్రతి దాన్ని అనుభవించమంటున్నాడు, ప్రతి దాన్ని ఏలమంటున్నాడు.
అన్నిటి మీద కూడా దేవుడు దాన్ని ప్రతి దాన్ని ఏలమంటే ఏలడం అంటే అర్థం ఏంటండి?
అంటే ఏలడం అంటే అర్థం ఏంటండి? అవన్నీ కూడా మనకంటే క్రిందే ఉన్నాయి.
అన్నీ కూడా
ఏంటి? ఆకాశ పక్షులు మొదలుకొని, సముద్ర రాసుల దగ్గర మొదలుకొని, క్రూర జంతువుల దగ్గర మొదలుకొని అన్నీ కూడా ఎలా ఉన్నాయండి?
అన్నీ కూడా ఎలా
మన చేతి క్రింద ఉన్నాయి.
క్రింద
అందుకే ఏల ఒక రాజు తన రాజ్యాన్ని అంతా ఏలుతున్నాడంటే ఈ రాజ్యానికి అధికారి ఎవరు? రాజు.
రాజు
మరి ఇప్పుడు ఈ సర్వ సృష్టిని ఏలమంటున్నాడంటే దీనికి అధికారిని ఎవరిని చేశాడు? మనిషిని చేశాడు. అంటే మనల్ని చేశాడు. ఈ సర్వ సృష్టిని కూడా మన చేతి కింద పెట్టాడు. ఇంత గొప్ప ఆశీర్వాదం వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి?
ఇంత గొప్ప ఆశీర్వాదం మనం ఎలా ఉండాలి?
దేవునికి ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడయ్యి, ఆయన ప్రేమాస్వరూపుడయ్యి, ఆయన పోలికగా ఆయన స్వరూపముగా మనల్ని చేసి ఈ సర్వ సృష్టిని మన చేతికి అప్పగించినప్పుడు ఆ దేవాది దేవునికి మనం ఎలా ఉండాలండి?
చేతికి
కృతజ్ఞతగా ఉండాలి. కానీ ఆయన కొన్ని ఆజ్ఞల్ని కట్టడలను మన అందరికి ఇచ్చాడు కదా.
కానీ కానీ ఆయన కొన్ని ఆజ్ఞల్ని కట్టడల్ని
మరి ఇంత ఆధిక్యత ఇచ్చిన ఆ దేవునికి మనం వ్యతిరేకంగా పనిచేస్తే, ఎంత ప్రేమాపూర్ణుడు కోపగిస్తే ఏమైపోతాం?
ఎంత ప్రేమ ఏమైపోతాం ఏమైపోతామండి?
ఏమైపోతామండి? ఆ దేవాది దేవుడు కోపగిస్తే కోపగించుకుంటాడంటారా? ఇవ్వడంటారా?
ఎవరంటారా?
నిజమా? కోపగించుకోడంటారా?
కోపించుకోడంటారా?
దేవుడు కోపగించుకుంటున్నాడండి.
దేవుడు కోపించుకుంటున్నాడండి, బాధపడ్డాడు, కోపించుకున్నాడు కాబట్టి నోవాహు కాలంలో
చాలాసార్లు బాధపడ్డాడు, కోపగించుకుంటున్నాడు. కాబట్టే నోవాహు కాలంలో ఏం చేశాడు? సమస్త సృష్టిలో ఉన్న అది నాసికారంధ్రములో జీవమున్న ప్రతి జీవిని ఎంతమందిని రక్ష ఎంతమంది రక్షించబడ్డారండి అప్పుడు?
నాసికారం జీవమున్న జీవిని
ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు. నాసికారంధ్రములో జీవమున్న ప్రతి జీవి కూడా మరణించింది.
నాసికారం జీవమున్న
అంటే ఆయన కోపం ఎలా ఉంటుందంటే మనం తట్టుకోలేం. ఈ భూమి తట్టుకోలేదు, సముద్రం తట్టుకోలేదు, ఈ సర్వ సృష్టి కూడా తట్టుకోలేదు.
భూమి తట్టుకోలేదు, సముద్రం తట్టుకోలేదు, కూడా ఎందుకని?
ఎందుకని? ఈ లోపం ఎక్కడ జరుగుతుంది?
ఈ లోపం ఎక్కడ జరుగుతుంది?
ఆయన సృష్టి అంతటినీ చేశాడు కదండి.
చేశాడు కదండి,
ఆ సృష్టి అంతటి వల్ల జరగట్లేదు తెలుసండి. కానీ ఆయన స్వరూపములో ఆయన ఇష్టపడి ఆయన స్వచేతులతో చేశాడు చూసారా, ఈ మనిషి చేస్తున్నాడు.
ఆయన స్వరూపంలో ఇష్టపడి చూసారా,
ఈ సృష్టి ఎక్కడా కూడా ఏ లోపము చేయట్లేదు.
సృష్టి ఎక్కడ కూడా ఏ లోపం ఎలాగైతే ఆజ్ఞ
ఆయన ఎట్లాగైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. సూర్యుడు ఎక్కడ ఉదయించాలి?
సూర్యుడు సూర్యుడు
ఇప్పుడు వరకు ఎప్పుడైనా జరిగిందంటారా?
జరిగిందంటారా?
చంద్రుడు పగలు రావాలి, అవునా?
చంద్రుడు పగలు రావాలి,
చంద్రుడు పగలు రావాలి, రాదు.
చంద్రుడు పగలు రావాలి, రాదు.
ఎందుకని?
కానీ రావాలి.
రాత్రులే రావాలి. చూసారంటే ఎక్కడైనా మారుతుందా?
ఎక్కడ
నక్షత్ర రాసులు అవన్నీ ఎలా ఉన్నాయి? గాల్లో వేలాడుతున్నాయి. ఈ భూమి గాల్లో వేలాడుతుంది.
భూమి
ఏ రోజైనా గతి తప్పిందండి? ఏ రోజైనా గతి తప్పిందా? ఎప్పుడూ గతి తప్పలేదు.
ఇప్పుడు
సముద్రానికి ఒడ్డుందా?
ముఖ్యంగా లేదు.
లేదు. మరి ఎప్పుడైనా కానీ దాని మాట అంటే సునామీ వచ్చినప్పుడు ఎప్పుడైనా జరుగుతా, అప్పుడప్పుడు కూడా ఇలాంటి ఉపద్రవాలు జరుగుతాయని చెప్పాడు దేవుడు.
ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా
కానీ దాని గట్టును దాటి ఎప్పుడైనా వెళ్ళిందా?
దాటి
ఆయన ఆజ్ఞ ఇవ్వాలి. ఆయన ఆకాశ తూములు విప్పినప్పుడు మాత్రమే ఆ వర్షం వస్తుంది.
మాత్రమే
మేఘాలు అలాగే వడగండ్లు కానీ ఏదైనా దేవుడు ఆజ్ఞతోటే ప్రతి ఒక్క సృష్టి జరుగుతుంది.
ఏదైనా దేవుడు ఆజ్ఞతో సృష్టి జీవరాశులు కూడా ఈరోజు కూడా
అలాగే జీవరాశులు కూడా ఎలా ఉన్నాయండి? ఈ రోజుకి కూడా పశువులు గడ్డి తినాలంటే గడ్డే తింటున్నాయి. మనకి చాలా అవకాశాలు ఇచ్చాడు.
మనకి
ముందు మనము కూడా సాధు జీవుల్లాగే బతికాం.
మనము కూడా జీవులాగే
కానీ నోవాహు కాలం అయిపోయిన తర్వాత, జలప్రలయం అయిన తర్వాత ఏమైంది?
ఏమైంది?
తప్పనిసరి పరిస్థితుల్లో మాంసాహారానికి దేవుడు అనుమతించాడు.
అనుమతించాడు.
ఇక్కడ మొదలైంది.
మొదలైంది.
చైనా వాడు తిన్న అన్నీ కూడా మనము తినేస్తున్నాం ఈరోజు.
చైనా మనము తినేస్తాం ఈరోజు.
అలాంటి పరిస్థితులు వచ్చినాయి. అంటే దేవుని మాటని విననట్టి ప్రజలిక మనం ఏమైపోయాము?
దేవుని మాటని విననట్టు మనమేమైపోయాము?
మనిషి మారిపోయాడండి. మనిషి మారినప్పుడు దేవుడు ఎంత అవకాశం ఇచ్చాను కదా మానవుడికి, ఎందుకని నా మాట వినట్లేదని చెప్పేసి ఆయన కోపం వస్తుందా రాదండి?
దేవుడు అవకాశం కానీ నా మాట
వస్తుంది కదా. ఎవరు చేశారు మొట్టమొదటిగా ఈ తప్పు?
ఎవరు చేశారు
ఆదిలోని ఆదామే చేశాడు.
ఆదిలోని
అవునే కదండి, ఆదాం చేశాడు కదా.
అవునే కదా, తప్పు మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగవ అధ్యాయంలో దేవుని మాటను వినని దేవుడు కోపంతో
ఎంత తప్పు చేశాడు చూడండి. మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగవ అధ్యాయంలో దేవుని మాటను వినని ఆదాముని దేవుడు ఎంతగా కోపముతో ఆయన ఆదాము మీద ఎటువంటి పని చేశాడు ఒకసారి చదువుతారు. దేవుడైన యెహోవా
యెహోవా
అతడు ఏ నేల నుండి ఇయ్యబడినో దాన్ని సేద్యపరుచుటకు ఏదేను తోటలో అతన్ని పంపివేశాను.
నేల నుండి ఇయ్యబడును, దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో అతన్ని
ఒకసారి ఆగమ్మ. ఇప్పుడు ఎందుకు పంపివేశాడండి?
ఎందుకు పంపివేశాడండి?
ఈ కారణమంతా మనకు తెలుసు. ఆజ్ఞను అతిక్రమించాడు కాబట్టి ఇక్కడ ఏం చేశాడు?
ఆజ్ఞను అతిక్రమించాడు కాబట్టి ఆదాము
ఆదాముని ఏం చేశాడండి? బయటకు పంపివేశాడు. అసలు ఈ ఆదాముని ఎందుకు పెట్టాడు ఇక్కడ?
పంపివేశాడు. ఆదాము ఎందుకు పెట్టాడు?
తను ఏదేను వనమేసి దాని అంతటి మీద ఆయన అధికారిగా అందులో ఉంచాడు.
ఏదేను
దాన్ని సేద్యపరచడానికి, దానికి అంతటికి హోల్ ప్రొప్రైటర్ లాగా ఆయన ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆజ్ఞను అది తినవద్దన్న ఒక్క తప్పుకి ఆయన ఏమైపోయాడండి? ఈరోజు ఆ యొక్క ఏదేను వనము నుంచి గెంటి వేయబడుతున్నాడు. నాలుగో వచనం చదవమ్మ, ఇరవై నాలుగో వచనం. అప్పుడు ఆయన ఆదామును, ఈ పదం చూడండి ఎలా ఉందో, ఆదామును ఇంతకు ముందేముంది?
అప్పుడు ఆయన ఆదాము, ఆదాము ఇంతకు ముందు ఏముంది?
ఆ వనము నుంచి ఏం చేయబడి ఉంది అంతకుముందు ఇరవై మూడులో?
ఆ వనం నుంచి ఏం
పంపివేయబడి. పంపివేయడం అంటే నువ్వు వెళ్ళిపో బాబు అని. వెళ్ళగొడతామంటే ఆల్మోస్ట్ మెడ పట్టుకుని గెంటేయడమే.
ఆల్మోస్ట్
అంటే దేవునికి ఎంత ప్రేమ కృప కలిగిన వాడు అయినను కూడా దేవుని మాటను వ్యతిరేకిస్తే తన కుమారుడుగా ఉన్న ఆదామును కూడా ఏం చేశాడండి?
దేవునికి కుమారుడుగా ఆదాము
మెడ పట్టి గెంటి వేశాడు.
పట్టి
మరి ఈ పరిస్థితులు ఎవరమైనా రప్పించుకోగలమా? ఇది ఏమంటారండి దీన్ని?
ఏమంటారు?
ఇప్పుడు ఆదాము ఎలా ఉంది పరిస్థితి?
ఆదాము ఎలా ఉంది పరిస్థితి?
అంతకు ముందు వరకు ఆదాముకి దేవునికి ఉన్న ఆ రిలేషన్ ఎలా ఉంది?
ముందు వరకు ఆదాము దేవునికి రిలేషన్ ఎలా ఉంది?
చల్లపూట టైంలో వచ్చి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఆ ఏదేను వనమంతా చక్కగా తిరిగేవారు.
వచ్చి చక్కగా తిరిగేవారు.
అలాంటి ధన్యకరమైన జీవితాన్ని ఈరోజు ఆదాము ఏం చేసుకున్నాడండి?
ధన్యకరమైన జీవితాన్ని ఈరోజు ఆదాము
పోగొట్టుకున్నాడు, బయటికి పంపివేయబడ్డాడు. కానీ మరి ఆదాము ఏమన్నా అడిగాడా? క్షమించమని అడిగాడా? ఈ ఎంత ధన్యత దీనికి?
ఎంత ధన్యత
ఈ యొక్క సర్వ సృష్టిలోనే మొట్టమొదటి మనిషి.
సృష్టిలోనే మొట్టమొదటి మనిషి.
ఎవరికైనా ఇంకో పేరుందండి?
ఇంకో పేరుందండి, దేవుని మొట్టమొదటి మనిషి ఎవరికి?
దేవుని చేతులతో చేయబడిన మొట్టమొదటి మనిషి అని ఎవరికి ఉంది? ఆదాముకి ఉంది. ఇంత గొప్ప ధన్యతను ఏం చేశాడండి ఆయన?
చేశాడండి ఆయన?
పోగొట్టేసుకున్నాడు, గెంటి వేయబడ్డాడు.
వేయబడ్డాడు, వేయబడ్డాడు.
అలాంటి పరిస్థితికి ఆయన వచ్చినప్పుడు దేవుని దగ్గర, ప్రభువా, నువ్విచ్చిన ఆజ్ఞను పొరపాటున నన్ను ఎవరో మభ్యపెట్టారు, నన్ను క్షమించు ప్రభువా, నేను మరలా ఇలాంటి పొరపాటు చేయను అని అడుగుంటే ఈ యొక్క చరిత్ర వేరే రకంగా ఉందినేమో.
దేవుని దేవుని ఇచ్చిన ఆజ్ఞ పొరపాటున ఎవరో మర్చిపెట్టారు, క్షమించు, మరలా పొరపాటు చేయను అడుగుంటే
ఆదాము అడగగలిగాడా? అడగలేదు. మరలా మరలా అడగగలిగాడా?
మరలా మరలా అడగలి కదా.
అడగలేదు. అందుచేతనే ఆదాము బ్రతికిన జీవిత కాలము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలైతే ఆ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలలో ఒక్కమారు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపపడి అడిగినట్టుగా ఈ జీవ గ్రంథంలో ఎక్కడా కూడా కనిపించదు.
తొమ్మిది వందల ఒక్కమారు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపపడి
అందుకే ఈ అధ్యాయం తర్వాత అక్కడక్కడ కొన్ని మాటలు వస్తే తప్ప కానీ ఆదాము గురించి గొప్పతనముగా ఇంకా రావండి.
అందుకే ఈ అధ్యాయం తర్వాత
జీవ జీవ ఈ జీవ గ్రంథంలో దేవుడు అంతవరకనే లిఖించగలిగాడు.
దేవుడు
ఎందుకని?
ఆజ్ఞాతిక్రమము పాపము. ఆ పాపం చేసిన వారికి ఏమి కలగాలి?
కలగాలి, మరణము కలగాలి.
మరణము కలగాలి. కాబట్టి అంతకు ముందు ఆశీర్వాదంలో ఏమనుంది?
కాబట్టి ఆశీర్వాదం ఏముంది?
చదివిన ఆశీర్వాదం ఏమనుందమ్మా? ఏమనుంది? ఆ ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఏమనుంది? ఆశీర్వాదం ఏమనుంది? అక్కడ ఏమన్నా వయసు నిర్ణయించాడా? నువ్వు ఎంతకాలమే బ్రతుకుతావన్నాడా?
నువ్వు ఎంతకాలం
నీ నీకు ఇంతవరకనే అని చెప్పి ఒక కండిషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఎంతవరకే
ఏమీ లేవు. చూసారు అక్కడ ఎలా ఉంటుందో ఆశీర్వాదము? నీవు ఫలించి అభివృద్ధి చెంది నువ్వు ఏలంతే.
నువ్వు ఏలంతే ఎప్పుడు వరకు
ఎప్పుడు వరకు అది లేదు. వెయ్యి సంవత్సరాల, రెండు వేల సంవత్సరాల, లేదా మేమున్నంత వరకునా? అసలు ఆ కండిషన్ ఉందా? అది లేదు. చూసారా? కానీ ఈరోజు ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో ఎలా వచ్చింది తెలుసండి?
కానీ ఈ రోజు
నీవు ఏ నేల నుంచి అయితే తీయబడ్డావో ఆ నేలకి నువ్వు తిరిగి చేరిపోతావు.
ఏ నేల పడ్డావో ఆ నేల తిరిగి చేరిపోతావు చేరిపోతావు పరిస్థితి.
ఎక్కడికి వచ్చిందండి ఇప్పుడు పరిస్థితి? దేవుని మాట వినని ఒకే ఒక్క కారణం చేత ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికి వెళ్ళాడు?
మరణానికి కౌగిలించుకున్నాడు. మరణానికి దగ్గరగా చేరిపోతున్నాడు.
దగ్గరగా చేరుకుంటున్నాడు.
అది ఎంతకాలం అనేది తెలీదు. అక్కడికి దేవుడిచ్చిన ఆయుష్ అక్కడ నిర్ణయించలేదు. కానీ ఎప్పుడైతే ఈ ఆజ్ఞాతిక్రమం చేశాడో ఆ పాపము మరణానికి అందగాబట్టి గర్భము దాల్చి ఇక్కడ ఆదాం ఏమయ్యాడండి? మరణానికి దగ్గరైపోతున్నాడు. నీవు చెమట కార్చి ఆ భూమి మీదకి మరలా నువ్వు వెళ్ళిపోవాలంతే. అందుచేత నీ వలన ఈ నేల మొత్తము శపించబడింది.
నీ వలన
అందుకే చాలా మంది హేతువాదులు ఒక మాట అంటారు, ఆదాముకి శాపం వచ్చింది, అవ్వమ్మకి శాపం వచ్చింది, అలాగే వీళ్ళని మోసగించిన ఆ సర్పానికి కూడా ఆ దేవుడు ఏం చేశాడండి?
ఆదాముకి శాపం వచ్చింది, అవ్వమ్మకి శాపం వచ్చింది. వీళ్ళని మోసగించిన సర్పానికి కూడా
ఆయన శాపం పెట్టాడు.
ఆయన శాపం పెట్టాడు.
కానీ జీవరాశులు ఉన్నాయి కదా, జంతువులు ఉన్నాయి కదా, ఒక స్త్రీకి శాపం ఏంటి?
కానీ అని జీవరాశులు ఉన్నాయి కదా, జంతువులు ఉన్నాయి కదా, స్త్రీకి శాపం ఏంటి?
నువ్వు వేదన పడుతూ నీ ప్రసవ వేదనను మిక్కిలి హెచ్చిస్తానన్నాడు.
వేదన పడుతూ
నువ్వు ప్రసవ వేదన పడుతూ పిల్లల్ని కంటావన్నాడు.
ప్రసవేదన పడుతూ పిల్లల్ని కంటారు.
మరి శపించిందేమో స్త్రీని కదా, మనిషిని కదా.
స్త్రీని కదా, మనిషిని కదా, జీవరాశులన్నీ
మరి జీవరాశులన్నీ ఎందుకు ఇబ్బంది పడుతున్నాయి? అవి కూడా సుఖప్రసవం జరగదు, అవి కష్టపడతా ఉంటాయి, బాధపడతా ఉంటాయి.
కూడా
ఇది ఎందుకు జరుగుతుంది అని చాలా హేతువాదులు చదువు అడుగుతూ ఉంటారు.
ఇది ఎందుకు జరుగుతుంది?
నిజమే కదా, శపించింది ఎవరిని? అవ్వమ్మని.
అవ్వమ్మని.
కానీ మరి మరి జీవరాశులన్నీ కూడా ఎందుకని అంత ఇబ్బంది పడుతూ ప్రసవం జరగాలి?
కానీ మరి కానీ మరి జీవరాశులు
అందుచేతే ఆదాముకి ఇచ్చిన శాపములో ఉంది అక్కడ, నీ వలన ఈ సమస్త భూమి కూడా శపించబడింది.
నీ వలన భూమి కూడా
అంటే ఆ భూమిలో ఉన్న ప్రతీదీ కూడా శపించబడింది.
ఆ భూమిలో ఉన్న ప్రతిదీ కూడా
అదండి, అంటే పాపము ఒక్కని వల్ల వచ్చింది.
పాపము ఒకని వల్ల ఆ ఒక్కరు ఎవరంటే
ఆ ఒక్కలు ఎవరండి? ఆదాము వల్ల వచ్చింది. అప్పటి వరకు భూమి మీద గచ్చ పొదలు కానీ ముళ్ళ పొదలు కానీ లేవు.
భూమి మీద
ఎప్పుడైతే ఈ పొరపాటు చేశాడు ఆదాము, అప్పుడే ఆ యొక్క ఏమంటారు దాన్ని, ముళ్ళ పొదలను గెచ్చ పొదలు మొలిచినాయండి.
ఎప్పుడైతే ఈ పొరపాటు చేశాడో ఆదాము, అప్పుడే
అలాంటి పరిస్థితి ఆదాము కొని తెచ్చుకుని తను మరణానికి దగ్గరయ్యే పరిస్థితి వచ్చిందండి. మరి దేవుడు ఎంత ప్రేమ కురిపించి ఆయన అంతగా ప్రేమించి తన స్వరూపంలో చేసుకున్న ఆదాము ఇంత పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడు?
దేవుడు ఎంత ప్రేమ కురిపించి ఎంతగా ప్రేమించి స్వరూపంలో
చిన్న మాట, చిన్న మాట వినలేదు, ఆజ్ఞను అతిక్రమించాడు.
మాట వినలేదు,
ఈరోజు మనము కూడా దేవుని సన్నిధిలో దేవుడు మనకి ఏదైతే కట్టడలు విధించాడో, ఏ రీతిగా మనల్ని జీవించమన్నాడో, ఒక్క మాట ఒక్క మాట తప్పినా కూడా దేవుడు క్షమించడు.
ఈరోజు మనము కూడా దేవుని సన్నిధిలో దేవుడు మనకి ఏదైతే ఏ రీతిగా మనం జీవించమన్నాడో
ఎంత ప్రేమ ప్రేమమయుడో అంత కూడా కోపగించుకున్నాడంటే మన ఎంత ఆయన నిమిషము, ఆయన కోపము ఒక్క నిమిషం ఉన్నా చాలంటండి.
ప్రేమమయుడో కోపము ఒక్క నిమిషం ఉంటే
ఈ యొక్క మొత్తం సర్వ సృష్టి కూడా అంతరించిపోద్ది, ఒక్క నిమిషం ఉన్నా కూడా చాలు.
కూడా
కానీ ఆయన దయ ఎంతకాలం ఉంటుందండి? ఆయన దయ మన ఆయుష్కాలం అంత ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆదాము చేసిన ఆ పొరపాటు, కానీ మరలా తిరిగి క్షమించమని అడగకపోవడం ఆయన చేసిన గొప్ప తప్పు.
అడగకపోవడం
కానీ ఒక వ్యక్తి అయితే అడిగాడండి, ఒక వ్యక్తి అడిగాడు, ఎవరో తెలుసండి? తన కడుపును పుట్టిన కుమారుడైన కయీను అడిగాడు. ఆయనకి కూడా ప్రత్యేకత ఉంది కదా. ఎలా అంటే దేవుని చేతుల ద్వారా చేయబడిన మొదటి వ్యక్తి ఆదాము.
దేవుని చేతుల ద్వారా
అలాగే ఈ శరీర సంబంధమైన భార్యాభర్తలుగా ఉన్న వీరి ద్వారా పుట్టిన మొట్టమొదటి వ్యక్తి కయీను.
శరీర సంబంధమైన భార్యాభర్తల వీరి ద్వారా మొట్టమొదటి కయీను కయీను
ఎంత గొప్ప ధన్యతలండి వీళ్ళందరికీ. ఇంట్లో పెద్ద పెద్ద కుమారుడు ఉంటే అతనికి ఒక పేరు ఉంటుంది. అలాగే ఈ సర్వ సృష్టిలోనే వీళ్ళు గొప్ప గొప్ప పదవుల కింద ఉన్నది వీళ్ళకి.
పేరు. సృష్టిలోనే
అంటే అలాంటి కయీను కూడా ఏం చేశాడు? దేవుని మాటకి ఆయన వినిపించుకోలేని పరిస్థితులు ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడంటే ప్రేమ లేనివాడయ్యాడు, తన సహోదరుని ప్రేమించలేని వాడు. అంటే కోపము, అసూయ అనేది ఏర్పడిపోయింది కాబట్టి తన తమ్ముడిని చంపినప్పుడు కలిగిన ఆ శాపం ఎంతవరకు వచ్చింది చూసారండి. కయ్యూనికి ఎలా ఉందో తెలుసా? నాలుగు అధ్యాయము పద్నాలుగు వచ్చిన, ఆది కాండం నాలుగు అధ్యాయం పద్ ఆ నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా ఆ దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినే ఉందును చాలమ్మ.
పద్నాలుగు ఆది కాండం నాలుగు నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా దిగులు పడుచు భూమి మీద
ఇక్కడ ఏమంటున్నాడండి కయీను? ఆయన్ని కూడా దేవుడు వెళ్ళగొట్టాడు. చూసారండి? అంటే దేవుడు ఎప్పుడైతే ఆయన మాటకు మన విధేయత చూపించకపోతే ఆయన సముఖము నుంచి మనల్ని వెళ్ళకొడతాడు.
దేవుడు ఎప్పుడైతే ఆయన మాట
ఖచ్చితం ఇది. అందుకే ఈయన ఏమంటున్నాడు?
ఈయన ఏమంటున్నాడు?
తన తండ్రి ఆదాము క్షమించమని అడగలేదు, కానీ కయీను ఏమంటున్నాడు చూడండి.
తండ్రి ఆదాము కయీను ఏమంటున్నాడు?
ఆ ముందు వచనంలో పైన ఉంటుంది పదమూడుకి, ఆ పదమూడు ఉన్న లైన్లో ముందు ఉంటుంది చూడండి.
ముందు వచ్చిన పైన
ఆ నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది ప్రభువా, నన్ను క్షమించు.
నా దోష శిక్ష నేను గొప్పది ప్రభువా, నన్ను.
చూసారండి, ఇక్కడ కయీను పరిస్థితి ఎలా వచ్చిందంటే అతను తప్పు అతను తెలుసుకున్నాడు కాబట్టి నన్ను క్షమించు ప్రభువా, ఈ దోష శిక్ష నేను భరించలేను, నీ సముఖములోంచి నన్ను వెళ్ళగొడతావు కదా, నేను ఉండలేను.
కయీను పరిస్థితి ఎలా వచ్చిందంటే భరించలేను, కదా.
ఆయనకి ఏం జరిగిందండి?
ఆయనకి ఏం జరిగిందండి?
మరణానికి దగ్గర చేర్చాడు. ఈయనకేమి జరుగుతుంది ఇక్కడ?
ఈయనకేం జరుగుతుంది?
దేశ దిమ్మరమైపోతావు. చూసారండి, దేవునికి వ్యతిరేకమైన వారు ఎవరైనా ఉంటే వారు దేశ దిమ్మరైపోతారు.
వారు
ముందు చదువుకున్న వాక్యం ఏంటంటే మనం, దేవుడు మన పక్షమునుండగా, ఒక్కసారి దాన్ని ఇలా తిరగేసి చదవండి, ఇలాగ రివర్స్ చేయండి దాన్ని.
దేవుడు
దేవుడు మన పక్షమున లేకపోతే అది అందరూ విరోధులే.
లేకపోతే విరోధులు.
చూసారండి ఇప్పుడు ఎలా ఉంది కయ్యూని పరిస్థితి ఎలా వచ్చింది?
చూసారండి ఎలా ఉంది? కయ్యూని పరిస్థితి ఎలా వచ్చింది?
ఆయన దేశ దిమ్మరైపోయాడు.
అయిపోయాడు.
నన్ను ఎవరైనా కనుగొంటే వాడు నన్ను చంపేస్తాడు.
అంటే
ప్రభువా, ఈ దోష శిక్ష నేను భరించలేను, ఎంత ఘోరమైన శిక్ష నేను భరించలేను, కాబట్టి నాకు ఏదన్నా సహాయం చేయంటే అప్పుడు దేవుడు కనికరించి ఏం చేశాడండి?
భరించలేను, ఘోరమైన భరించలేను కాబట్టి
కానీ నువ్వు తప్పు చేసావు కదా, మరి నన్ను క్షమాపణ అడిగావు కదా, ఇక్కడే ఉన్నాను అనలేదు, నువ్వు వెళ్ళిపో, నా దగ్గర నా సముఖములో మాత్రం నువ్వు ఉండొద్దు.
కానీ కానీ చేసావు కదా, వెళ్ళిపో నా దగ్గర
కానీ నిన్ను ఎవరు కనుగొన్నా నిన్ను చంపకుండా ఉండడం కోసం నీకు ఒక ముద్రని వేస్తాను.
కానీ ఎవరు
ఎవరైనా ఈ కయీను చంపితే వారిని నేను ఊరుకోనని చెప్పేసి ఆయనకు ఒక ముద్రని వేసి ఆయన్ని బయటికి పంపించాడు.
ఎవరైనా బయట పొరపాటు జరిగిన
అంటే పొరపాటు జరిగితే జరిగినప్పుడు తిరిగి దేవుణ్ణి మనం క్షమించమని అడగ. నీతిమంతుడే ఏడు సార్లు పడిపోతున్నాడు కదండి. నార్మల్గా ఉంటే మన పరిస్థితులు ఏంటి చెప్పండి?
పరిస్థితి
రోజుకు ఒకసారి పడిపోయే పరిస్థితులు వస్తాయి కదా. మరి ఎందుకని దేవుని సన్నిధికి వచ్చి మనం ఈ రీతిగా ఆయన ఆరాధిస్తూ ప్రార్థిస్తూ మన కన్నీరు కారుస్తూ కనికరించమని ఎందుకు కోరుకుంటున్నాం? ఈ పాపలోకములో మనకు ఎన్నో రకాల ఆ యొక్క పాపాలు అంటుకునే పరిస్థితులు వస్తాయి.
లోకంలో ఎన్నో రకాల
చూపు ద్వారా కావచ్చు, మాట ద్వారా కావచ్చు, ఏ విషయముల ద్వారా వచ్చినా కూడా దేవుణ్ణి ఆ యొక్క కనికరించమని ప్రాధేయపడ్డం.
మాట ద్వారా ఏ విషయంలో
ఈ యొక్క సాతానుకున్న ఆయుధాలు ఏంటి?
ఆయుధాలు
సాతానికి ఏముంటుందండి?
దానికి ఏముంటుందంటే
నేత్రాస, శరీరాస, జీవపుడమ్ము. ఈ మూడే సాతాను ప్రయోగించే ఆయుధాలు.
జీవపుడంలో ఈ మూడే సాధన ప్రయోగించే ఆయుధాలు
దాని దగ్గర నుంచి ఏమీ లేవు. ఈ మూడిటితోటే మనిషిని అపవాది పడేస్తూ ఉంది.
మూడింటితోటి
దీనిలోనే ప్రతి వ్యక్తి కూడా పడిపోతున్నాడు ఈ రోజుకి కూడా.
దీనిలోని ఈరోజు
శరీరాశతోటి, నేత్రాశతోటి, జీవపుడంబం, గొప్పలు చెప్పుకోవడంతో, అన్నిటితోటే మనిషి ఈ రోజుకి కూడా దేవునికి దూరం అయిపోతున్నాడండి. ఈ దూరం అయిపోయిన పరిస్థితుల్లో దేవునికి మనం ఒక్కసారైనా క్షమించమని అడిగితే దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడండి.
పరిస్థితుల్లో దేవునికి దేవుడు
ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాడు. ఆయన వాత్సల్యం గల దేవుడు, కృపా కనికరము గల దేవుడు కాబట్టి మనల్ని కనికరించడానికి సిద్ధముగా ఉన్నాడు. అలాంటి పరిస్థితులు మనకు ఎప్పుడైనా కలిగినప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి క్షమించమని మనం అడగడంలో ఏమీ కూడా మనకి చిన్నతనం అవదండి.
పరిస్థితులు అడగడం ఏమి కూడా
మన ప్రాణాన్ని మనం నిలబెట్టుకున్న వరం అవుతాం తప్ప మనిషి ప్రతి మనిషి కూడా తప్పు చేస్తాడు ఖచ్చితంగా ఎక్కడో చోట. అందుచేతే తప్పు చేశామని తెలిసిన ప్రతి మరుక్షణమే ఏం చేయాలంటే దేవుణ్ణి మనం ఖచ్చితంగా ఎలాగా బలహీన సమయములలో నీ బలాన్ని ప్రసాదించు.
దేవుణ్ణి
ఎలాంటి బలహీన సమయం? మనం పడిపోతున్నాం చూసారా, అలాంటి బలహీన సమయంలో నీ బలాన్ని ప్రసాదించి మమ్మల్ని నిలబెట్టి జీవనదిని నా హృదయంలో నింపు ప్రభు అని ఎప్పుడు ఈ ప్రార్థన మన నోట ఉందంటే మనకి ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా ఎంతో గొప్పవారు పడిపోయారు.
ఇప్పుడు ఈ
మనం కూడా పడిపోయిన పరిస్థితుల్లో ఈ నిత్యము ఈ ప్రార్థన మన నోట ఖచ్చితంగా ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి. అసలు సంసోను సంసోను ఎంత బలవంతుడు!
సంసోను బలవంతుడు, గ్రంథంలో బలవంతుడు ఎవరైనా
ఈ యొక్క జీవ గ్రంథంలో ఆయనంత బలవంతుడు ఎవరన్నా ఉన్నారా? చూసారా? అంటే ప్రథమంగా ఎవరైతే దేవుడు వాళ్ళు ఎన్నుకున్నాడో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాటకి వ్యతిరేకంగానే నడిచారు.
ప్రథమంగా ఎవరైతే దేవుడు వాళ్ళు ఎన్నుకున్నాడో
ఆయన ఎవరికైతే ఈ విషయాలు చెప్పకూడదో నాజీరు చేయబడ్డవాడు, న్యాయాధిపతి, సింహాల్ని కూడా ఒక మేక పిల్లను చీల్చగలిగేంత శక్తి గలవాడు.
ఆయన ఎవరికైతే చెప్పకూడదో నాజీరు చేయబడ్డవాడు, న్యాయాధిపతి, సింహాలను కూడా మేక
అలాంటి వ్యక్తి ఎవరి కోసమైతే ఆయన సృష్టించాడో దేవుడు, ఎవరి కోసం పుట్టించాడో ఆ ఫిలిష్తీయుల చేతుల్లోకి వెళ్ళి బందీ అయిపోయే పరిస్థితులు ఎందుకొచ్చింది?
ఎవరి కోసమైతే ఆయన ఎవరి కోసం పుట్టించాడో ఆ ఫిలిష్తీయులు
ఆయన దగ్గర ఉన్న రహస్యాన్ని ఒక స్త్రీకి చెప్పడం వల్ల.
రహస్యాన్ని
ఆయన చెప్పినప్పుడు ఏమైంది?
చెప్పినప్పుడు ఏమైంది?
ఆయన ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడంటండి. చూడండి ఎంత ఘోరం. న్యాయాధిపతులు పదహారు అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చూడండి. న్యాయాధిపతులు పదహారు అధ్యాయము ఇరవై వచనం.
ఇరవై వచ్చిన
ఆమె సంసోను,
సంసోను
ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా ఆ అతడు నిద్ర మేలుకుని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి
ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారనగా ఆయన నిద్ర మేలుకుని మేలుకుని ఎప్పటి ఎట్లు బయలుదేరి
విడజిమ్ముకుందును అనుకుంది. ఏంటంటే విడజిమ్ముకోవడం, ఆయన శక్తి ఎక్కడుంది?
అనుకుంది. ఏంటంటే ఆయన శక్తి ఎక్కడ ఉంది?
ఆ జుట్టులో ఉంది. మరి ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే, ధీమా, ఎప్పుడు వచ్చినా కూడా క్షణములో నేను ఎంతటి శక్తిని నేను ఎదిరించేయగలను.
మరి ఇప్పుడు ఏమనుకున్నాడంటే వచ్చినా కూడా క్షణములో నేను ఎదిరించగలను.
అలాంటి బలముతో ఉన్నవాడు ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారనేసరికి ఏమనుకున్నాడంటే అండి, ఎప్పటికప్పుడు ఇట్లా విడజిమ్ముకుని వెళ్ళిపోదాం అనుకున్నాడంట.
అలాంటి బలముతో ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారంటే
కానీ ఏమైంది అక్కడ?
ఏమైందట?
ఏమైంది? ఏం చేశాడు?
ఏం చేశాడు?
ఆ స్త్రీకి తన రహస్యం చెప్పాడు. ఆవిడ ఏమి చెయ్యాలో అది చేసింది.
ఏమి చెయ్యాలో
ఇక్కడ ఏం జరిగిందో చదవండి అమ్మ. అయితే యెహోవా, అదండి అసలు విషయం, అతనిని ఎడబాసినని అతనికి తెలియదు.
అయితే అయితే యెహోవా అదేంటి అతనిని ఎడబాసినని
చూసారా, ఇది ఎక్కడ జరిగింది?
ఇది ఎక్కడ జరిగింది?
ఒక్క చిన్న నిద్రలో. సీక్రెట్.
సీక్రెట్.
దేవుడు ఏదైతే తను పంచుకోకూడదు, ఎవరితోటి, తన శత్రువులతో పంచుకోకూడదు, ఆ శత్రువులను నాశనం చేయడానికే పుట్టించిన వ్యక్తి ఆ శత్రువులకే తిరిగి తన యొక్క సీక్రెట్ని చెప్పుకున్నాడు.
ఏదైతే ఎవరితో ఆ శత్రువులకి
ఏమైందండి? తన యొక్క బలమంతా కూడా పోయింది.
బలమంతా కూడా పోయింది.
బలము పోవడం అంటే దేవుని ఆత్మ ఆయన దగ్గర నుంచి వెడలిపోయిన సంగతి కూడా సంసోనికి తెలియదంట.
బలము పోవడం సంసోను ఏమైంది?
ఏమైంది? కళ్ళు పీకించుకున్నాడు. ఒక ఎద్దులాగా వారికి పిండి రుబ్బే పరిస్థితులు వచ్చింది.
ఎద్దులాగా
ఫిలిష్తీయుల చేతిలో బందీ అయిపోయాడు. దేవుని మాట వినకపోతే మరణానికి దగ్గరవుతాం. దేవుని మాట వినకపోతే దేశ దిమ్మరైపోతాం.
దేవుని మాట వినకపోతే,
దేవుని మాట వినకపోతే ఫిలిష్తీయులు అంటే శత్రువుల చేతిలో బందీ అయిపోతామండి.
దేవుని మాట వినకపోతే
ఎంత ఘోరమైన స్థితిలో ఉంటాయి. దేవుడు మనకి సమీపముగా ఉన్నాడు.
దేవుడు సమీపముగా ఉన్నాడు.
దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞలు ఏదైతే కట్టడలు ఉన్నాయో, దేన్నైతే మనం అనుసరించాలో వాటిని అనుసరించినప్పుడు దేవుడు మనకే వ్యతిరేకమైపోతాడు.
దేవుడు మన దేవుడు ఆజ్ఞలు ఏదైతే ఏదైతే అనుసరించాలో
దేవుడు మన పక్షమునుండటం కాదు, ఎవరైతే నా పక్షమునుండరో వారే నాకు విరోధి. ఈ రెండింటికి చూసారండి కాంటెంపరీగా భక్తుడు ఏమంటున్నాడు? దేవుడు మన పక్షమునుంటే మనకు విరోధి ఎవరు లేరు.
పక్షమునుంటే
కానీ దేవుడు మీరు నా పక్షమున లేకపోతే విరోధి అంతే, మీరే విరోధి.
దేవుడు
అంటే ఎప్పుడు కూడా దేవునికి ఆయన పక్షముగా ఉన్నప్పుడు మాత్రమే మనకు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి.
దేవునికి
లేని పక్షములో మనకి మరణం ప్రాప్తిస్తుంది, దేశ దిమ్మరయ్యే పరిస్థితులు వస్తాయి, శత్రువుల చేతిలో బంధించబడిపోతాం.
దేశ దిమ్మరయ్యే పరిస్థితులు శత్రువుల చేతిలో
మరి ఈ లోకంలో ఉన్న శత్రువు ఎవరు?
ఈ లోకంలో కూడా
మన నిత్యము కూడా ఎవరిని మృంగుదమా అని చెప్పేసి ఎవరు చూస్తున్నారండి?
చెప్పేసి
ఎప్పుడు కూడా మనకంటే వాడు చాలా బెటర్ అండి. ఎందుకో తెలుసా? మనం కొంత సమయమే దేవుణ్ణి ఆరాధిస్తాం, పూజిస్తాం. కానీ వాడు ఎలాగంట, నిత్యమునంట, నిత్యము ఎవరిని మృంగుదమా అని ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. ఎప్పుడు చిన్న అవకాశం దొరుకుతుందో అవకాశానికి మనం మృంగుదమా అని చెప్పేసి వాడంత వాడి ప్రయత్నం అంత అలా ఉంటుందండి. అలాంటి ప్రయత్నం చేసేవాడికి మనం ఇంకెలా ఉండాలి? మనం ఎంత కట్టుదిట్టంగా ఉండాలండి మనం. అలాంటి పరిస్థితులు మనకు రాకుండా ఉండాలంటే దేవుని యొక్క ఆ యొక్క శక్తిని మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదండి. ఆయన ప్రేమకి ఎప్పుడు దూరం అవ్వకూడదు. ఆయన ప్రసన్నత నిత్యము కూడా మన మీద ఉండే ఆ పరిస్థితులు ఉండాలి. ఇలాగ దేవుడికి ఎంతో ఇష్టపడి ఆయనకి ఎంతో ఉపయోగపడే పరిస్థితుల్లో ఇష్టపడి చేసుకున్న ఈ మనుషులు ఆయనకి వ్యతిరేకమైపోతుంటే ఎవరికి చెప్పుకుంటాడండి ఆయన బాధ? ఎవరికి చెప్పుకుంటాడు? అందుకే ఈ మనుషులకి చెప్పుకోవడం అనవసరం, ఈ మనుషులతోటి ఇంకా నాకు అనవసరం అనుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఒకరి దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికో తెలుసండి? ఆయన సృష్టించిన ఆకాశం దగ్గరికి, ఆయన సృష్టించిన భూమి దగ్గరికి, ఆయన చేతులు, ఆయన ఒక నోటి మాటతో చేసిన ఆ జంతువుల దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము రెండు మూడు వచనం చదవండి అమ్మా. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము.
మాట్లాడుతున్నాడు, ఆకాశమా ఆలకించుము.
ఏం చేస్తాడండి మరి దేవుడు?
ఏం చేస్తాడు దేవుడు?
ఏం చేస్తాడు చూడండి. దేవుడు ఏం చేస్తాడు?
దేవుడు ఏం దేవుడు
ఇంకా మనుషులకి చెప్తున్నాడు, వినట్లేదు. ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, క్షమిస్తూ ఉన్నాడు, అయినా కూడా వినట్లేదు.
ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, అయినా కూడా ఎవరికి చెప్పాలి?
ఎవరికి చెప్పాలి ఇప్పుడు? ఎవరికి చెప్పాలి?
చెప్పాలి?
తప్పనిసరి పరిస్థితిలో ఆయన సృష్టికి చెప్పుకుంటున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసండి?
ఏమని చెప్తున్నా తెలుసండి?
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడ్డారంటండి.
ఆకాశమా ఆలకించుము, భూమి భూమి నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి
ఎంత ఘోరమైన పరిస్థితి.
ఘోరమైన పిల్లలు మన మీద
మన పిల్లలు మన మీద తిరగబడితే మనం ఊరుకుంటామా? చీపురు కట్ట తిరిగేసి ఈపు వాచిలా కొడతాం, అవునా?
తిరిగేసి
మరి అలాంటి మరి దేవుడు కొట్టాలా వద్దా?
దేవుడు కొట్టాలా వద్దా?
మరి ఆదామును మెడపట్టి బయటికి గింటేయడం రైటా రాంగా?
కయీనుని బయటికి గెంటాడు, రైటా రాంగా?
కయీను బయటకు రైటా రాంగా?
ఏమండి, సంసోనిని వాళ్ళ చేతికి అప్పచెప్పాడు, రైటా రాంగా?
సంసోనుని చేతికి అప్పచెప్పాడు, రైటా రాంగా?
రైటే. ఎందుకంటే ఎవరైతే దేవుని మాటని వినరో ఏం చేశాడంటే వాళ్ళని తన పిల్లల్ని గొప్ప చేశాడంట. అంత గొప్ప చేసిన వారు ఏమయ్యారంట?
చేసిన వారు ఏమైనా
దేవుని మీద తిరగబడ్డారంటండి. దేవుని మీద తిరగబడ్డారు.
దేవుని మీద తిరగబడ్డారు.
తిరగబడుతున్నామా ఈరోజు మనం? మనకి ఏదన్నా అనుకున్న జరగలేదనుకో, మన ఇంట్లో ఏదన్నా అశుభము జరిగిందనుకోండి, ఫస్ట్ మాట ఏమంటాను తెలుసండి మనం?
ఏదైనా జరగలేదనుకో, జరిగిందనుకో,
దేవుడు మమ్మల్ని ఏదో కష్టపెట్టాడు, దేవుడు మా మీద ఏదో సీత కొనేది అంటారు చూసారా, అంటే మనల్ని ఆయన పట్టించుకోలేదు, లేకపోతే మనకు దేవుడు అన్యాయం చేశాడు.
దేవుడు దేవుడు
ఇంతంత మాటలు అంటాం మనం. దేవుడు అన్యాయం చేస్తాడా?
దేవుడు అన్యాయం చేస్తాడా?
ఎవరికి ఎప్పటి వరకు ఆయుష్ ఉందో, ఎక్కడ ఎలా ఉండాలో ఆయనకి తెలుసు. ఒక కుమ్మరి వ్యక్తి ఒక మట్టితో తీసుకుని తన పాత్రను చేసేటప్పుడు ఒకే మట్టి మీద నుంచి, ఒకే సారి మీద నుంచి ఒక మట్టి పాత్రని ఇంకో పక్కన కూజాను చేసుకోవడానికి ఆ కుమ్మరికి అధికారం లేదండి?
కుమ్మరి ఒకే మట్టి ఒకే సారి మీద పూజలు
ఉంది కదా.
కదా కదా
కుమ్మరి ఒకే ఘటము నుంచి తన అనేక పాత్రలు చేసుకునే అధికారం ఉంది కదా.
అధికారం
అవసరమైతే ఆ మట్టి పాత్ర సరిగ్గా రాకపోతే ఏం చేస్తాడైనా? మరలా తీసి అందులో చేస్తాడు.
మరలా తీసి
అంటే దేవుడు సృష్టించగలడు, నడిపించగలడు, అవసరమైతే నాశనం చేయగలడు. జిఓడి గాడ్, డి అంటే అదే డిస్ట్రాయ్, అంటే జనరేట్ చేయగలడు, ఆర్గనైజ్ చేయగలడు, అలాగే డిస్ట్రాయ్ చేయగలడు. ఆయన చేతిలో అధికారం ఉంది, ఆయన చేయగలడు. ఆయన సృష్టించిన సర్వ సృష్టి కదండి. ఆయన సృష్టించిన సృష్టిని ఆయనే ఎంతవరకు నడిపించగలడు, ఎంతవరకు అవసరమైతే తను దాన్ని డిస్ట్రాయ్, నాశనం చేయగలి ఆ యొక్క శక్తి ఎవరికి ఉందండి?
ఆయనే
ఆయనకుంది. ఈరోజు ఎవరికి చెప్పుకుంటున్నాడు ఆయన? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లల్ని పెంచి పెద్దవారిని చేసి ప్రయోజకులను చేశాను, కానీ వారే నా మీద తిరగబడుతున్నారు.
భూమి వారే నా మీద
నేను ఏం చేయను, నేనేం చేయను ఇప్పుడు?
ఏం చేయను, ఏం చేయను?
ఎవరు చెప్తారు నాకు సమాధానం? ఆ భూమి చెప్పాలి, ఆకాశం చెప్పాలి. ఎందుకని ఆయన అడుగుతున్నాడు? ఆయన మరలా రెండవ రాకడలో వచ్చినప్పుడు ఎవరు ఎవరు ఎక్కడ మరణించారో అవన్నీ తీసుకొచ్చి ఆయనకు అప్పచెప్తాడంట. ఆత్మలు అప్పచెప్తాయి. ఎందుకని? అవి మాత్రం దారి తప్పట్లేదు, మాట వినకుండా లేవు. ఆఖరికి జీవరాశులను కూడా అంటున్నాడు. చదవమ్మా. ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డిని తెలుసుకుని.
ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డిని ఇశ్రాయేలుకు తెలివి లేదు.
ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. ఇంకా కిందకు చదివితే మనకు బాధేస్తుంది. ఇంకా ఇంకెంతవరకు.